Friends, Kalyan Bigg Boss house నుంచి ఆహ్, మంచిగా విన్నర్, విన్నర్ హోదాలో బయటకొచ్చాడు. అలాగే తనుజ కూడా రన్నర్‌గా బయటకొచ్చింది. వీళ్ళిద్దరు విన్నర్, రన్నర్ అన్న మాట పక్కన పెట్టేస్తే, వీళ్ళిద్దరి క్యూట్ రిలేషన్ తెలుసుకోవాలంటే మాత్రం నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుంది. ఎందుకనంటే ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరన్నట్టుగా బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత తనుజ బెంగుళూరుకి వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీతో ఉండడం కోసం. అలాగే అక్కడక్కడ తను హైదరాబాద్‌కొచ్చినప్పటికీ కూడా తన విషయంలో మాత్రం ప తను అంటే చాలా బిజీ అయిపోయిందనమాట. అంటే రావటము, ఇక్కడ ఏదైనా ఓపెనింగ్ ఉందా? లేకపోతే డబ్బింగ్ ఉందా? ఆ పని చేసుకోవటము, మళ్ళీ ఇమ్మీడియేట్‌గా వాళ్ళ ఫా ఫాదర్ దగ్గరికి వెళ్ళడం. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చాలా అప్‌సెట్ అయ్యారు. ఈ విషయం మనం చాలా సార్లు చాలా సార్లు చెప్పుకున్నాం కదా! అయితే ఇక ఈ క్రమంలో కళ్యాణ్‌ని కలవలేకపోతుంది. ప్లస్ కళ్యాణ్ విషయంలో తనేంటంటే దగ్గరుండి తీసుకోలేకపోతుంది. ఈ క్రమంలో ఏమైందంటే ఇక తనూజకి ఒక చిన్న పప్పీని, అంటే కుక్కపిల్ల ఉంటుంది కదా! ఆ కుక్క పిల్లని పంపించాడట కళ్యాణ్ గిఫ్ట్ కింద. అది చూసి తనుజ సూపర్ హ్యాపీ అయిపోయిందంట. ఎంత హ్యాపీ అయిపోయిందంటే అంత హ్యాపీ అయిపోయిందంట. ఒక మాటలో చెప్పాలి అంటే కళ్ళల్లో నీళ్ళొచ్చాయట. ఇక ఆ గిఫ్ట్ అంటే తనకి చాలా ప్రెషియస్ అని, ఇంకా లైఫ్ లాంగ్ ఈ గిఫ్ట్ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఆహ్, తనుజకి మూడు హ్యాండ్ బ్యాండ్స్ కూడా ఇచ్చారనమాట తన ఫ్రెండ్స్. సంజన, ఇమాన్యు సారీ సంజన కాదు, ఇమాన్యుల్, రీతు అండ్ డెమోన్ అనమాట. సో, ఈ వీడియో కనుక నచ్చిందా? మరి పప్పీ గిఫ్ట్‌గా తీసుకున్న తనుజ చాలా ఎమోషనల్ అయింది. మరి ఆ పప్పీతో పాటు వాళ్ళిద్దరూ కలిసి లైవ్‌లోకొస్తే ఇంకా బావుంటుంది కదా! మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. Thanks for watching.